Hi friends, welcome to Bindu officials. ఈరోజు ఏంటంటే పౌర్ణమి కాబట్టి మా వైపు తెలంగాణలో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. ఏంటంటే 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది జాతర. కాకపోతే ఆ టైంలో మేమైతే పౌర్ణమి రోజైతే ఇలా దేవుడిని అయితే చేసుకుంటాము. ఎలాగంటే ఇప్పుడు నేను చూపిస్తాను మీకు క్లియర్గా. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. మామూలుగా అయితే మనం అమ్మవారిని నిలుపుకోవడం మా యథావిధిగా పూజ చేసుకుంటాం. అలాగే ఏంటంటే బొట్టు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది పెట్టుకుంటారు, లేకపోతే కొంతమంది ఓడి బియ్యాలు ఇవన్నీ చేస్తారు. అలాగే నేను చేసింది ఎలా ఉందో ఒకసారి అయితే నేనైతే క్లియర్గా చెప్దాం అనుకున్నా. కొంతమంది తెలియపో ఉండొచ్చు, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియకపోయిన వాళ్ళని చూస్తే అయితే మీకు అర్థమవుతుంది. ఏంటంటే మనకి సమ్మక్క సారక్క ఇక్కడ మనకి ఎక్కువ నమ్ముకునే దైవం అంట అని అందరికీ తెలుసు తెలంగాణలో అయితే ఆల్మోస్ట్. ఎందుకంటే మనం అనుకున్న కోరికలన్నీ తీర్చే తల్లి సమ్మక్క సారక్క జాతర తల్లులు అనమాట. ఏంటంటే మనం అనుకున్న ప్రతి ఒక్క పని తీర్చే సమ్మక్క సారక్క జాతర మనకి వెళ్తాం కాబట్టి తెలిసిన వాళ్ళు తెలియని వారు ఎవరైనా ఉన్నా కూడా ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. అలాగే కుదిరితే లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా కామెంట్ అయితే పెట్టండి. ఏంటంటే ఇలాగా పౌర్ణమి రోజప్పుడు అమ్మవారి టైం కాబట్టి ఏంటంటే ఇలా మన దీపారాధన అలా చేసుకుంటాము. చేసుకొని అలాగే నచ్చితే 2 జాకెట్ ముక్కలు కానీ, లేకపోతే ఏంటంటే 2 చీరలు కానీ పెట్టుకోవాలి. అందులో 2 కుడుకలు, పోకలు, గజ్జెర పళ్ళు, అలాగే పూలు, అందులో అలాగే 2 బెల్లం ఉండలు అనమాట. అవి తీసుకొని మన అమ్మవారికి ఎలాగంటే బంగారం అంటాం కదా, అలాగా బెల్లాన్ని ఇలా పెట్టి అమ్మవారికి మొక్కుకుంటాము. అలాగే అమ్మవార్లకి ఇద్దరికి కొబ్బరికాయలు అవి కొట్టుకుంటాము. అలాగే కొత్తగా పెట్టుకున్న వాళ్ళు అయితే ఏంటంటే నచ్చితే చీరలు కూడా పెట్టుకోవచ్చు, పర్వాలేదు, అవి మనమే కట్టుకోవాలి. తర్వాత ఈ రోజైతే ఇలాగే ఉంచుకోవాలన్నమాట అమ్మవారి దగ్గరికి. తర్వాత వచ్చేసి శాఖలని పోస్తారనమాట. అవి ఏంటంటే శాఖలు అంటే అది బెల్లం శాఖ కావచ్చు, లేకపోతే అమ్మవారికి నచ్చిన నైవేద్యంలా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇలా అయితే మేము చేస్తాము. చాలా నమ్మకమైన పవర్ఫుల్ దేవుడు అనమాట మేడారం సమ్మక్క సారక్క జాతర అని తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మనం ఎన్ని కష్టాలలో ఉన్నా కూడా మన కష్టాలు నెరవేర్చే తల్లి సమ్మక్క సారక్క తల్లి అంటాము. మా వైపు అయితే తెలంగాణలో అయితే చాలా ఫేమస్ అనమాట. ఏంటంటే అమ్మవారికి గుడి గోపురం అంటూ ఏముండదు, చెట్టు కింద ఉంటుందన్నమాట అమ్మవారు వచ్చేసి.
ఆ జాతర టైంలో అయితే తీసుకొని వస్తారు 2 ఇయర్స్కి. నేను ఇందాక చెప్పాను కదండి, లాస్ట్లో చూపిస్తాను. ఇలాగైతే మనం మొదట్లో పెట్టుకున్న వాళ్ళైతే ఇలా అమ్మవారిని ఇలా పూజించుకొని మూడు పసుపు బొట్లు, రెండు మధ్యలో కుంకుమ బొట్లు పెట్టుకుని అమ్మవారిని మనం నిలుపుకుంటాం అనమాట. ఇంచక్క అందంగా అమ్మవారిని అలంకరించుకొని పూలతోని అగరబత్తులు ఇవన్నీ ముట్టించుకొని మనకి ఏమైనా మనసులో కోరికలు ఉంటే అవన్నీ మొక్కుకుంటే మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరిగే పని ఖచ్చితంగా జరిగే అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట సమ్మక్క సారక్క అమ్మవారి జాతర. అమ్మవారికి నమ్మితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. Thank you so much. Bye.